మీరా? మరి వస్తున్నారా లేటా ఇంకా? లేటా? అదే నేను ఈడే గొర్రెల మార్కెట్లో ఉన్నాను. నా నాది కాదు నంబరు అన్న, మీ పేరునా?
తిప్పేనా తిప్పేనా
తిప్పేరా తిప్పేనా ఆ మంచిది, లత్వారం తాండా.
లత్తవరం తాండా.
కాదా మన ముద్దు పెడితే కదా ఒకసారి పెట్టిమే మరి. ముద్దు పెడితే కదా ఒకసారి పెట్టిమే మరి. ఒకసారి ఒకసారి పెట్టి ఏం కాదులే. ముద్దు పెట్టు. సరే, అదే అదే ఇంకోసారి ఇంకోసారి. అదే మీరు ఇంకా చూస్తే అన్న రెండు నిమిషాలు రెండు నిమిషాలు. ఆడ అదే మరి వస్తావా? అదేలే. అదే అదే
చెల్లి చెల్లి
అయిపోయా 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 రెండు నిమిషాలు. చూస్తావా? అన్నా ఇట్లా ఇట్లా కాదా ఇట్లా
క్యాబా సెల్లునైనా
ఏ ఉండు కాదా ఓ ముద్దు పెట్టమని చెప్పు నాకు.
ఎవరు ముద్దు పెట్టాలా నాకు తెలుదా ఫస్ట్ నీకు సరే బాబా
కాదా నాకు పెట్టమని చెప్పు. ఏ ఉండు ఏ ఉండు ఒకసారి ఒకసారి లాస్ట్ ఒకటి ఒకటి చూస్తాను కాదు ఉండు.
యాది వద్దు వీడు ఏడు
హలో అన్నే మనన్నే పే పేరునా?
మేము పోతామా తిప్పేనాక లత్తవరం తాండా.
తిప్పే నాయకులు అత్వరం దండ. ఏం కాదు ఏమన్నా అయినా కూడా ఆమెను చూసుకుంటాడు
ఏమో పో ఇట్లా మళ్ళీ ఆడ
కాదా? ఏమన్నా ఏమైంది వాళ్ళ ఆయన ఫోన్ చేసాకినా ఎవరో మాట్లాడినారబ్బా అని అంతే.
ఆడ ఇట్లా
ఇంకో ఇంకో ముద్దు పెట్టి ముద్దు పెట్టాడు ముద్దు పెడితే. అవును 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 అదే చెప్తాడు ఆ మనిషి బాగా. అదే నేను ఆడే చూస్తున్నాను, ఇంకా రాలే ఆ మనిషి, ఇంకా రాలే. నువ్వు కాదా అన్నాను తిప్పాను అన్నాను రెండు నిమిషాలు.
సెల్లదారిని మేము పోవాలతే మేము ఊరికి పోలతే
యాడికి పోతావు? కాదు ఒక సెకండ్ ఒక సెకండ్ నా అవునా నువ్వు కాదు కామెడీ వీడియో ఇట్రా కాదు హాయ్ చెప్పుదురా. మీ వల్లేనా
మా వాళ్ళే బా
కామెడీ వీడియో అని చెప్పు ఆయనకి.
యాడికా కెమెరా
కొంచెం కొట్లాడతాడేమో అనుకుంటే కొట్లాడాల, నువ్వు చెప్పాలా పోయి లాక్కోపో అనల్లా.
రింగ్ అవుతుందా?
ఏం కావాలన్నా
ఎంత ఉంటుందా? అవుతుంది అన్న. హలో, మే నేనే ఈరా ఈరా ఇది అన్నదిలే. నా నీ పేరు పేరునా?
హనుమంతునా?
హనుమంత్ అన్నదిలే ఇది. అదే మరి మీరు బయలుదేరక లేట్ అవుతుందేమో కదా. అదే మార్కెట్లో ఉన్నాను, ఇంకా లేట్ అవుతుందా? సరే మే మొన్న ఒకసారి ముద్దు పెట్టినావు కదా, అట్లా ఒకసారి ఏమైనా పెట్టానే పెట్టి మే ఫోన్లో ఎన్ని రోజులు అయింది? ఒకసారి ఏమైనా పెట్టానే పెట్టి మే ఫోన్లో ఎన్ని రోజులు అయింది? అదే అదే ఓకే. పెట్టు పెట్టు ఇదా బుక్ మీద. కదా ఇంకోసారి ఇంకోసారి ఇంకొకసారి.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఏం కాదు, ఏమన్నా ప్రాబ్లం అయినా ఆ మనిషి మీద పోతుంది, మన మీద ఏమొస్తుంది? నాదే నంబర్ ఏమన్నా ఈ మనిషిది ఏనా? పెట్టు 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 పెట్టు. అసలు అదే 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 ఇంకోసారి ఇంకోసారి
Acho chango eh.
కాదా?
పోవాలా?
కాదు కాదు, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, లాస్ట్ లాస్ట్.
లేదు దీన్న పోవాలా. మాట్లాడు మాట్లాడు మాట్లాడు. వద్దు వద్దు తీ లాస్ట్ వద్దు, ఫస్ట్ వద్దు, తిన్న.
అట్లా కాదు, నీకేం కాదు, నా నా నీకేం కాదు, నా నా.
有人。